అందరికి నమస్కారం అండి. ఈరోజు అనంతపూర్లో ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు ఇస్కాన్ ఇస్కాన్ హరే రామ హరే కృష్ణ వాళ్ళు ఏంటంటే ఈరోజు అనంతపూర్లో ఆఖరి రోజు రథయాత్ర ప్రోగ్రాం. మీకు జగన్నాథ్ సారు మీకు అన్ని డీటెయిల్స్ చెప్తారు. సో నేను డివోటీ కాబట్టి ఎప్పుడు తిరుపతికి వస్తే స్వామివారు నాకు అన్నీ అక్కడ దర్శనాలు కానీ, చాలామంది భక్తులు ఎక్కడి నుంచో వచ్చినా కూడా వాళ్ళకి అన్ని దర్శనాలు ఏర్పాటు చేసి మీకు అన్నీ తెలుసు. మీకు ఇస్కాన్ వాళ్ళ వాళ్ళ ఫార్ములాస్ మీకు తెలుసు, వాళ్ళ అన్ని పద్ధతి తెలుసు. సో ఆ విధంగా ఒక డివోటీగా నేను ఈరోజు ఏంటంటే యాక్చువల్గా ఇరవై ఏడో తారీఖు నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. అంటే ఆల్ ఓవర్ ఏపీ చేస్తున్నారు, తెలంగాణ చేస్తున్నారు. లాస్ట్ డే ఈరోజు అనంతపూరు అన్నారు. సో నాకు అనంతపూర్ కలిసి ఉంటూ రమేష్ కూడా నాకు మంచి మిత్రుడు. ఎందుకంటే ఆయన గౌడగా ఉన్నప్పుడు కూడా ఆయన బీసీని మీద ఆయన చాలా అంటే న్యూట్రల్గా బీసీ కమ్యూనిటీ కూడా ఆయన చాలా ఆయన సేవలు ఆయన చేస్తున్నారు. ఆయన ఇన్స్పిరేషన్గా చాలామంది తీసుకోవాలి. మనం ఒకే కమ్యూనిటీ ఉన్నా కూడా ఓవరాల్గా బీసీ కమ్యూనిటీ అందుకంటే చాలా ముఖ్యం ఇప్పుడు అవసరం. సో అందరినీ కలిసినట్టు ఉంటుంది. ముఖ్యంగా వచ్చేసి ఈ రథయాత్రలో పాల్గొవాలి అని చెప్పేసి నేను వచ్చున్నాను. సో ముందుగా స్వామివారికి thanks చెప్తూ ఈరోజు ఈ కార్యక్రమం అయిపోతే మళ్ళీ సాయంత్రం ఎనిమిది గంటలకి కూడా ఒక ప్రోగ్రాం ఉంది, సభా కార్యక్రమం ఒకటి ఉంది. సో మెయిన్గా ఈరోజు వచ్చింది డివోషనల్ ప్రోగ్రామ్, ఇది మెయిన్గా వచ్చింది. దీంట్లో ఇన్వాల్వ్ అయిపోయి ఆల్ ఓవర్ మ్యాక్సిమం అనంతపూర్ టౌన్లో ఆ ఏరియా అంతా మొత్తం చేస్తున్నాం. సో రమేష్కి ముఖ్యంగా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. యూత్గా చాలామందిని మోటివేట్ చేస్తున్నారు, చాలామందిలో ఆ మెయిన్ ఇన్స్పిరేషన్ కూడా ఆయన తీసుకొస్తున్నారు. సో చాలా కష్టం అది, ఎందుకంటే టైం అంతా దానికి చాలా సాక్రిఫైస్ చేయాలి, చాలా స్పెండ్ చేయాలి, అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. గవర్నమెంట్తో వెళ్ళి కొన్ని చాలా విషయాలు ఆయన వెళ్ళి మాట్లాడాలి, చేయాలి. అయినా ఆయన ఒక పట్టుదలతో ఆయన చేస్తున్నారు. సో ఈ విషయం ఆల్ the best. And ఈ ప్రోగ్రామ్ ముఖ్యంగా ఈరోజు సక్సెస్ అవ్వాలి. సో అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరు అందరూ రండి, ప్రోగ్రామ్ సక్సెస్ చేయండి. ఇస్కాన్ వాళ్ళు అందరూ పాపం వాళ్ళు ఎంతో శ్రమతో చేస్తున్నారు. ఇది దిగ్విజయంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న నా అభిమానులు అందరూ అందరికీ నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే అది నా అభిమానుల వల్లనే. నలభై ఏడు సంవత్సరాలు ఇప్పుడు ఇది నేను ఉన్నాను ఇండస్ట్రీలో. తెలుగు సినిమాలు వంద సినిమాలు హీరోగా, యాభై సినిమాలు తమిళ్లో హీరోగా, పాతిక సినిమాలు కన్నడలో హీరోగా, మొత్తం కలిపితే ఎనిమిది వందల సినిమాలు పదకొండు భాషలు నేను చేశాను. నాకు ఎటువంటి సినిమా ఫిలిం ఇన్స్టిట్యూట్ అనుభవం లేదు, ఫిలిం ఇండస్ట్రీ సపోర్ట్ లేదు. కేవలం అభిమానులు, మా దర్శకులు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు వీళ్ళే. సో అందరికీ అనంతపూర్ నుంచి కూడా మనకి చాలామంది ఉన్నారు. అనంతపూర్లో లక్ష్మీపతి గారు అని చెప్పి కూడా ఆయన మొన్న సినిమా తీశారు. మళ్ళీ పల్లె రఘునాథ్ రెడ్డి గారు కూడా, ఆయన కూడా ఆ సినిమాలో యాక్ట్ చేశారు. మన రాయల్ మురళి అందరూ యాక్ట్ చేశారు. సో ఎవరై అయితే ఎవరైతే నాకు అన్ని అవకాశాలు ఇచ్చారో వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తూ, ఈ భగవంతుడి ఆశీర్వాదాలు అందరి మీద ఉండాలి, అందరూ మంచి హ్యాపీగా ఉండాలి, అందరూ ఉన్నత స్థాయికి ఎదగాలి, మంచి ఆయుష్ ఆరోగ్యం అందరికీ ఆ భగవంతుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.